Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమా. ఏపీ డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్న అప్డేట్ అనేది చూద్దాం. డీటెయిల్స్ మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఉన్నవి. ఇన్ఫర్మేషన్ అనేది చదువుదాం. డిఎస్సి అభ్యర్థులంతా విద్యార్థి అనేసి హైలైట్ చేశారు. దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది చదువుదాం. తొంభై శాతం మంది పీజీ చదివిన వారే. ఎంఏ ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షలు, ఎంఎస్సి ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలు, బీటెక్ చేసిన వారు ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది. మొత్తం పీజీ అభ్యర్థులు మూడు పాయింట్ సున్నా ఒక్క లక్షలు. బోధనలో నాణ్యత పెరిగే అవకాశం. అంటే డిఎస్సికి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినాయి అనేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. మ్యాటర్ చదువుదాం. మెగా డిఎస్సి రాసిన వారిలో ఎక్కువ మంది పోస్ట్ గ్రాడ్యుయేట్, పీజీ చదివిన వారే ఉన్నారు. మొత్తం అభ్యర్థులు నాలుగు శాతం మంది పీజీ చేసిన వారు ఉన్నట్టు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. మెగా డిఎస్సికి మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో మూడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల తొంభై మూడు మంది పీజీ చేశారు. అభ్యర్థులు నమోదు చేసిన వివరాల ఆధారంగా విద్యార్హతలను పాఠశాల విద్యాశాఖ విశ్లేషించింది. అభ్యర్థుల్లో అత్యధికంగా ఒక లక్ష అరవై ఒక్క వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ఎంఏ విద్యార్హత కలిగిన వారున్నారు. ఆ తర్వాత ఎంఎస్సి చదివిన వారు ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది, ఇతర పీజీ కోర్సులు చేసిన వారు పద్నాలుగు వేల ఐదు మంది, బీటెక్ చదివిన వారు ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది, రెండేళ్లు పీజీ చేసిన వారు రెండు వేల రెండు వందల మూడు మంది, మూడేళ్లు పీజీ చదివిన వారు నూట ముప్పై తొమ్మిది మంది, ఎంకామ్ చేసిన వారు ఆరు వేల రెండు వందల ఎనభై రెండు మంది, ఎంఎస్సి టెక్నాలజీ చదివిన వారు రెండు రెండు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు. ఎడ్యుకేషన్ కలిగిన వాళ్ళు వాళ్ళు ఎంతమంది అప్లికేషన్స్ అనేవి పెట్టారనేసి మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. అత్యధికంగా అయితే మనకి ఎంఏ కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక లక్ష అరవై ఒక్క వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది అనేసి చెప్తున్నారు. ఎంఎస్సి చదివిన వాళ్ళు అయితే కనుక ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది అనేసి ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. వీటితో పాటు బీటెక్ చదివిన వాళ్ళు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. నెక్స్ట్ కంటిన్యూషన్ చదువుదాం. రాష్ట్రంలో చివరిగా రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి టీడీపీ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. వైసీపీ ప్రభుత్వం ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. ఏడేళ్ల తర్వాత ప్రస్తుత ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించింది. దీంతో చాలా చాలా కాలంగా డిఎస్సి కోసం ఎదురు ఎదురు చూస్తూ విద్యార్హతలు పెంచుకున్న నిరుద్యోగులు డిఎస్సిలో భారీగా పోటీ పడ్డారు. చివరికి సాఫ్ట్వేర్ వైపు ఆసక్తి చూపే ఇంజనీరింగ్ అభ్యర్థులు కూడా బిఏడి చదివి డిఎస్సి పరీక్షలు రాశారు. డిఎస్సిలో ఎక్కువ మంది విద్యాధికులే కావడంతో కొత్త టీచర్లతో ప్రభుత్వ పాఠశాలలో బోధనలో మనకి కంటిన్యూషన్ మ్యాటర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది.
బోధనలో నాణ్యత పెరిగే అవకాశం ఉందని పాఠశాల విద్యాశాఖ అధికారులు తెలిపారు. వాస్తవానికి డిఎస్సీలో ఎక్కువ శాతం ఉద్యోగాలకు ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యార్హతే ప్రాతిపదికగా. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు ఇంటర్మీడియట్ తో పాటు డిఈడి ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎస్ఏకు డిగ్రీతో పాటు బీఈడి ఉండాలి. రెండు వందల డెబ్బై మూడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు ఉన్నాయి. వీటికి మాత్రమే పీజీ అవసరం ఉంది. అయినా ఎస్జిటికి దరఖాస్తు చేసుకున్న వారిలోనూ ఎక్కువ మంది పీజీ చదివిన వారే ఉన్నారు. మొత్తంగా పది శాతం మంది మాత్రమే డిగ్రీ, ఇంటర్మీడియట్ చదివిన అభ్యర్థులు మెగా డిఎస్సిలో పరీక్షలు రాశారు. వీరిలోనూ ఇంటర్మీడియట్ విద్యార్హతతో రాసిన వారు స్వల్పంగా ఉన్నారని అధికార వర్గాలు తెలిపాయి. ఒక్కొక్క పోస్టుకు ముప్పై ఐదు మంది పోటీ అనేసి ఇక్కడ మనకి పాయింట్ హైలైట్ చేశారు చూడండి. డిఎస్సికి మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. సగటున ఒక్కొక్క పోస్టుకు ముప్పై ఐదు దరఖాస్తులు అందాయి. మొత్తం అభ్యర్థుల్లో ఒకటి పాయింట్ మూడు ఒక్క లక్షల మంది మంది పురుషులు, రెండు పాయింట్ సున్నా మూడు లక్షల మంది మహిళలు ఉన్నారు. ఉద్యోగాలకు గరిష్ట వయోపరిమితిని పెంచడం కూడా విద్యాధికులు ఎక్కువ మంది పోటీ పడేలా చేసింది. రాష్ట్ర విభజన అనంతరం భారీ సంఖ్యలో డిఎస్సి ప్రకటించడం ఇదే తొలిసారి. దీంతో ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉందని భావించిన భావించిన అభ్యర్థులు డిఎస్సిలో పోటీ పడ్డారు. ఇది మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఇచ్చిన డీటెయిల్స్. ఈనాడు న్యూస్ పేపర్లో ఇచ్చిన డీటెయిల్స్ అనేవి చూద్దాం డిఎస్సికి సంబంధించి. ఇక్కడ మనకి టీచర్ పోస్టులకు ఇంజనీరింగ్ అభ్యర్థులు పోటీ అనేసి ఇచ్చారు. దీన్ని హైలైట్ చేశారు. దీనిలో ఉన్న మెయిన్ పాయింట్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఇక్కడ మనం చూస్తే మెగా డిఎస్సిలో ఏడు వేలకు పైగా బీటెక్ అభ్యర్థులు. రెండో పాయింట్ మనకి చూస్తే పీజీలు చదివిన వారు రెండు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చదువుదాం. ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులు కూడా ఉపాధ్యాయ పోస్టులకు పోటీ పడుతున్నారు. సాంకేతిక విద్యను అభ్యసించి ప్రభుత్వ టీచర్ పోస్టు కోసం డిఎస్సి రాశారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు రాసిన వారిలో ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది బీటెక్ చేసిన వారు ఉన్నారు. బీటెక్ తో పాటు బీఈడి వారికి టీచర్ పోస్టులకు అర్హత కల్పించడంతో ఉపాధ్యాయ కొలువు సాధించేందుకు పోటీ పడుతున్నారు. ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చదివిన రెండు వందల నలభై ఎనిమిది మంది డిఎస్సి మంది డిఎస్సి రాశారు. BTech, BSc, MSc computer science చదివిన మంచి ఉద్యోగాలు లభించకపోవడంతో ప్రభుత్వ ప్రభుత్వం కొలువులను సాధించేందుకు పోటీ పరీక్షలు రాస్తున్నారు. సొంత జిల్లాలో పనిచేసే అవకాశం, మంచి జీతం ఉండకపోవడంతో ప్రొఫెషనల్ కోర్సులు చదివిన వారు సైతం ఈ ఉద్యోగాలకు ఆకర్షితులవుతున్నారు. ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటించిన విషయం తెలిసిందే. పరీక్షలకు సంబంధించిన తుది కీని ఇప్పటికే విడుదల చేసింది. త్వరలో పూర్తి ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. డిఎస్సి రాసిన వారిలో పీజీలు చేసిన వారే రెండు లక్షల తొంభై నాలుగు వేల నూట పదిహేను మంది ఉన్నారు. అత్యధికంగా ఎంఏ చేసిన వారు ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షలు ఉండగా ఎంఎస్సి చదివిన వారు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది. రెండేళ్లు మూడేళ్లు సమీకృత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు చేసిన వారు రెండు వేల మూడు వందల నలభై రెండు మంది ఉన్నారు.
ఇది మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఉన్న డిఎస్సికి సంబంధించిన డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం. కాబట్టి మనకి ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడు పేపర్లో కానీ అబ్జర్వ్ చేస్తే ఎక్కువ మంది డిఎస్సి అభ్యర్థులు, ఎక్కువ చదువుకున్న వారు, ఎక్కువ శాతం ఏంటి అంటే పీజీ చదివిన వారు ఉన్నారు. అలాగే బీటెక్ చేసిన వారు ఏమన్నారు అనేసి మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. దీంతో పాటు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ లో మనకి ఇచ్చిన ఒక పోస్ట్ కి మనకి ముప్పై ఐదు మంది పోటీ అనేది ఇస్తున్నారు అనేసి చెప్తున్నారు. అంటే సగటున ముప్పై ఐదు మంది ఒక పోస్ట్ కు పోటీ పడుతున్నారు అనేసి అక్కడ మనకి ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవి దీనిలో ఉన్న మెయిన్ అప్డేట్స్ అనేసి చెప్పొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.